శ్రీ వేమాల స్వామి తిరునాళ్ళ సందర్భంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు గ్రామంలో సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన ఈరోజు 27వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరము.
అన్ని సారాలు అయిపోయినాయి కదా, సారాలు అన్నీ అయిపోయినాయి కదా.
ఈ యొక్క గ్రామ కమిటీ ఆధ్వర్యంలో యాంకర్ నారాయణ స్వామి గారు డ్రా తీయబోతా ఉన్నారు. మొత్తం 8 జతలు డ్రాలో పాల్గొంటున్నాయి.
ఒకదానికి రాసినాం, సుబ్రహ్మణ్యం కాటంరాజు రాసినాం.
డ్రా తీయబోతున్నారు. నారాయణ స్వామి గారు,
మొదటి పేరు నమోదు చేసుకున్నవారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు.
సౌరాలు ఏంది ఒకటేగా.
రాసిన రెండో దానికి రాసిన. ఐదో జతగా రావాలా. ఇది భైరవ బాద్షా.
హైదరాబాద్ భాష ఏదో చదవండి, భాష కాదు.
సరే. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బుడ్డది బోడిది.
8.
8. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా.
నేను దేవుడి సిటీ కదా రాసింది.
లాస్ట్ ఏది మిగిలితే దేవుని సిటీ.
4 మక్కిన కోటేశ్వరరావు గారు.
4. నాలుగవ పేరు నమోదు చేసుకున్న వారు TSR infra developer Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఛత్రపతి భీముడు.
3.
3. మూడో జతగా రావాలా ఛత్రపతి భీముడు. ఐదవ పేరు TSR infra developer Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు.
శ్రీనివాస్.
బసవ అర్జునుడు.
బసవ అర్జున్ కదా.
6.
6. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. తీసుకున్నా. 9.
9 RK bulls.
Last. Shri Pallikurava Poleramma తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, సుబ్రహ్మణ్యం కాటంరాజు.
తిరగండి వీరాస్వామి గారు.
రెండు.
2 PVSR bulls.
దేవుడు ఇది తీసుకో, ఉండేది దేవుని సిటీకి మిగులుతుంది.
ఒకటి దేవుడి సిటీగా అంతేగా.
ఒకటి దేవుని సిటీ.
7 PVSR bulls ఏడవ జత. ఇది పేరు, అటు పేర్లు చెప్పండి.
PVSR bulls Veeraswamy Chowdary గారు ఏడో జతగా రావాలా.
ఆ పేరు లేదయ్యా ఇద్దులు.
ఒకదానికి రాసాం, రెండోది రాయలేదు.
ఓహో సరే,
మిగిలిన అయ్యా కానీ ఏముంది కానీ
ఒకటి దేవుని సిటీ అంటే రెండు రోజులు ఒకటి రావాల్సి ఉంటుంది కదా, నువ్వు ఒకటి రావాలా.
ఒకటి దేవుని అంటే రెండు.
ఫస్ట్ నువ్వే.
మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత వీరాస్వామి గారి ఎద్దులు వస్తాయి మొదటి జతగా, డ్రాలో రెండవ లిస్టుగా. మొదటి పేరు, మొదటి నెంబరు దేవస్థానం చీటీ వచ్చింది కాబట్టి.
టవాల్ సుబ్రహ్మణ్య వాడు నలిగిపోయింది పడు నీ టవాల్గా.